ఆ రోజు ప్రెస్ పబ్లిక్ అనుకుంటున్నట్టు మేము ఏ బ్లాక్లో కాదు, గంగూలీ కోసం తివారీతో బి బ్లాక్లో వెయిట్ చేస్తున్నాం.
Baldev, Baldev alias Venkat garu.
Clear all those vehicles, clear up.
Vaishnavi ఏంటి ఇక్కడ?
మాతో పాటు తనకు కూడా మీ గురించి నిజం తెలిసిపోయింది సార్. పీచే జావ్, పీచే జావ్, close the barricades.
सब लोग यहाँ से चले जाओ, चले जाओ।
One second please, साहब से मिलना है भैया।
जल्दी मैडम।
Boys,
sir
नहीं नहीं जा सकते।
Hey, what is this? I am a lawyer.
इधर से नहीं जाना।
hey you move.
Sir please.
Sir please.
Vaishnavi రావద్దు.
Tiwari, Tiwari, Tiwari.
తప్పుకో. Vaishnavi, Vaishnavi, Vaishnavi.
Vaishnavi, Vaishnavi, Vaishnavi,
నిన్ను బల్దేవ్గా చూద్దామని ఎంతో ఎక్సైట్మెంట్తో వచ్చాను. ఇలా జరిగిపోయిందేంటి?
నీకేం కాదు వైష్ణవి,
నువ్వెవరో తెలియనంత కాలం నిన్ను ద్వేషించాను. తెలిసేసరికి దూరం అయిపోతున్నాను.
నీకేం అవ్వదు, నీకేం కాదు. పిచ్చి పిచ్చిగా మాట్లాడుకో. రాజీవ్, అంబులెన్స్!
మా ఫౌండేషన్ పేరు మీద చాలా గొప్ప పని చేస్తున్నా. నాకొక హక్కిస్తావా? I love you.
Vaishnavi, Vaishnavi.
I love you.
నా వాళ్ల జోలికొచ్చావు, నీకు నానే వాళ్లే లేకుండా చేశా. నీ లవ్వర్, నీ మామయ్య అందరూ. నువ్వు కోర్టులో సబ్మిట్ చేద్దామనుకున్న ఎవిడెన్స్ని మీ వెంకట్ గాడి దగ్గర నుంచి కొనేశా, విట్నెస్ని లేపేశా. ఇప్పుడు నా తమ్ముడు కోర్టుకొస్తాడు, ఎవిడెన్స్ లేదని వాణ్ణి వదిలేస్తారు. నువ్వు చచ్చిన తరువాతే నా చిన్న తమ్ముడి చితికి నిప్పు పెడతానని మా అమ్మకు మాటిచ్చా. Get ready.
రేయ్, అసలు నీ తమ్ముడు కోర్టుకి వస్తేగా.
ఆ గంగూలీ గాడిని కోర్టుకు తీసుకొచ్చినా వదిలేస్తారని తెలిసి వచ్చే దారిలోనే ఎస్కేప్ చేశాం. వాడిని మా దగ్గర పెట్టుకుని జయవర్ధన్ని జనానికి ఎక్స్పోజ్ చేద్దామన్నది బల్దేవ్ ప్లాన్. కానీ ఆ ప్రాసెస్లో బల్దేవ్ గారి మిషన్ వల్ల అధికారులమైన మేము ఆయన ఆశయాన్ని నెరవేర్చడానికి జయవర్ధన్ని బెదిరించి రాజీనామా చేయమన్నాం. వాడు మీడియా ముందు డ్రామాలాడి రాజీనామా చేయకుండా తప్పించుకున్నాడు. ఇంతలో వాడికి నువ్వు దొరికావు. ఆ గంగూలీ గారిని తీసుకెళ్లి వాడి చేతిలో పెట్టావు. మా ప్లాన్ అంతా నాశనం చేసావు.
Hello, what?
నిన్న రాత్రి కలకత్తా అవుట్స్కర్ట్స్ లో ఉన్న పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి ఫామ్ హౌస్ మీద జయవర్ధన్ కొందరు జనంతో అటాక్ చేసి తన తమ్ముడు గంగూలీభాయ్ని పట్టుకున్నారు. ఇంతకాలం అతనికి షెల్టర్ ఇచ్చింది సీఎం అని గంగూలీభాయ్ ఒప్పుకున్నాడు. అంతేకాకుండా అతని వెనకుండి అతని చేత దుర్మార్గాలు చేయిస్తోంది కూడా సీఎం అని చెప్పాడు. ఈ సంఘటనతో రాష్ట్రం మొత్తం తీవ్ర దిగ్భ్రాంతికి లోనైంది. ఇంతకాలం నిజాయితీ పరుడనుకుంటున్న సీఎం అసలు రూపం బయటపడింది. సీఎం తన పదవికి రాజీనామా చేశారు. జయవర్ధన్ కూడా పార్టీకి రాజీనామా చేసి బయటకొచ్చి తను సొంతంగా జై జనతా పార్టీ పెడుతున్నట్టు అనౌన్స్ చేశారు. ఈ సంఘటనతో జై జనతా పార్టీ క్లీన్ స్వీప్ కొట్టడం ఖాయమని విశ్లేషకులు అంటున్నారు.
ఇలాంటి వాడు సీఎం అయితే ఐదు వందల మంది కాదు, ఎంతమంది నిజాయితీ పనులు అపాయింట్ చేసినా బతకనివ్వడు. అదే జరిగితే బల్దేవ్ సహా ఆశయం పూర్తిగా ఓడిపోయినట్టే.
ఓడిపోనివ్వను. ఆయన ఆశయాన్ని నేను నెరవేరుస్తాను. ఏ పదవి కోసమైతే వాడు జనాన్ని మోసం చేస్తున్నాడో, ఏ పదవి కోసమైతే వాడు నాతో తప్పుడు పని చేయించాడో ఆ పదవి వాడికి దక్కనివ్వను. ఐదు వందల డెబ్బై నాలుగు మంది నిజాయితీ పరుల్ని బల్దేవ్ గారు చూశారు. ఐదు వందల డెబ్బై ఐదు వాడు ఎలా ఉంటాడో ఆ జయవర్ధన్ గాడికి నేను చూపిస్తాను.
మళ్ళీ హారతి ఆరిపోయిందంటే ఈసారి వచ్చే అనర్థం ఏంటో రాజా?
నేనే రాజా. అమ్మ కొడుకు ఓ అబద్ధం ఆడి నా జీవితాన్ని అతలాకుతలం చేస్తారుగా. ఏ రాజా?
దేవుడా,
బతికిపోయినోడివి పారిపోకుండా ఇక్కడికెందుకొచ్చావు?
మీ మిస్అండర్స్టాండింగ్ దూరం చేద్దామని. మీ తమ్ముడు బల్దేవ్ అయితే నాకేంటి, గంగులీ గాడు అయితే నాకేంటి? నాకు కావాల్సింది కాకి. దీన్ని పర్మనెంట్ చేయండి. కాకిలా మీ ఇంటి చుట్టూ కావ్ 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 అంటూ తిరుగుతూ ఉంటాను. క్యా బోల్తే మాతాజీ?
పగోణ్ణైనా నమ్మొచ్చు గాని పోలీసోణ్ణి నమ్మకూడదురా.
నమ్మకపోవటానికి ఈడు పోలీసు కాదుగా రాజా. అవును రాజా, పైగా ఎలక్షన్స్ టైం, కొత్త పోస్టింగ్ ఇవ్వటానికి టైం సరిపోదు. ఉన్నవాడిని వాడుకోవటం ఉత్తమం.
కానీ వీణ్ణి నమ్మేదెలా?
కరెక్ట్. మీరు నమ్మరని తెలిసే నా ప్రాణానికి ప్రాణాలని మీ దగ్గర తాకట్టు పెట్టబోతున్నాను.
ప్రాణమా? అదేంటి రాజా?
My life in life and ఊర్ తోళన్ మేరా దిల్ కా ధడ్కన్ మా బావే సార్.
పురాణాల్లో భార్యను తాకట్టు పెట్టేవాళ్ళని చూసాం, భావం తాకట్టు పెట్టేవాడిని నిన్నే చూస్తున్నాను రాజా. మరేమన్నా తేడా వస్తే
తల తీసి గుమ్మానికి ఆలగట్టేయండి.
ఏంట్రా అంత సడన్ గా పిలిచావు? ఎవడన్నా కలకత్తా పిలిస్తే హౌరా బ్రిడ్జ్ చూపిస్తాడు, నువ్వేంట్రా ఈ హౌలాగాని చూపించావు? ఒరే వీడి బుక్ ఏంటి గ్రాఫిక్స్ లో లాగినట్టు బారుగా ఉంది. మళ్ళీ వీడి మెడలో ఒక దండ. ఆయా యహా గెస్ట్ ఆయా ఏ కాఫీ లావు చలో. నువ్వేంట్రా ఈ డ్రెస్ వేసావు?
ఆయన ఇచ్చారు బావా.
ఇక్కడ వీడు ఫేమస్ స్టైల్ రా.
ఇక్కడ హోమ్ మినిస్టర్ బావా.
బావరాజా, కాబోయే చీఫ్ మినిస్టర్ కూడా.
ఓహో, ఇది రాంగ్ ప్లేస్మెంట్, ఇక్కడి నుంచి వెళ్ళటమే బెటర్. పదండి.
నువ్వు ఈ గుమ్మం దాటానికి వీల్లేదు రాజా.
ఏ ఇదేమన్నా మర్యాద రామనిల్లా?
మర్యాద రామనింట్లో మర్యాదనే ఉంటుంది బావా, ఇక్కడ అది కూడా ఉండదు.
ఏంట్రా ఇదంతా?
మీ బావమరిది నిన్ను ఇక్కడ తాకట్టు పెట్టి ఏసీపీ పోస్ట్ సంపాదించాడు రాజా.
తాకట్ట?
నేను ఏమన్నా చెంబునా తపాడని రా తాకట్టు పెట్టడానికి?
బావమరుదంటే బావ కోసం పని చేయాలి కానీ బావ చేసే పని చేయకూడదు నువ్వే చెప్పావు కదా బావా, అందుకే ఏం చేయాలో తెలియక ఈ పని చేశాను.
అరే ఏదో సగం పెగ్గు దాగి మత్తులో ఏదో వాగేశాను రా, అందుకే ఇలా ఇరికించాలేంట్రా?
అంటే
ఈ రకంగా అయినా మీరు నా తమ్ముడికి ఉపయోగపడ్డారు.
మా బంగారక్క.
I'm proud of you my daddy.
ఏ అవులే, పెద్దమ్మ గారు రమ్మంటున్నారు, కాఫీ రెడీ అంట.
అంటే నేను కాఫీ తాగటం మానేశానండి.
తాగనీకి కాదు బే.
మరి
ఏంట్రా దేబ్రు మొహం వేసుకుని చూస్తున్నావు? వెళ్ళు కాఫీలు ఇచ్చిరా.
ఏంటి వెయిటింగ్? తీసుకో.
మీ త్యాగం వృధాగా పోదులేండి.
మనస్ఫూర్తిగా చేస్తే త్యాగం అవుద్ది, కింద మంటెట్టి చేయమంటే అన్యాయం అవుద్ది. వస్తున్నాను సార్, వస్తా. ఇంకో కప్పు కావాలా?
వెళ్ళండి.